గ్రీన్ ఎనర్జీ రంగంలో టాప్ దూసుకుపోతున్న ఏపీ గ్రాఫ్. ప్రపంచంలోనే అతిపెద్ద గ్రీన్ అమ్మోనియా ప్రాజెక్ట్ కాకినాడలో కొలువుదీరబోతోంది.
ప్రపంచంలోనే అతిపెద్ద గ్రీన్ అమోనియా ప్రాజెక్టుకు ఏపీ కేరాఫ్గా మారనుంది. కాకినాడలో A M Green Ammonia India Private లిమిటెడ్లో గ్రీన్ అమోనియా ప్లాంటుకు శంకుస్థాపన చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది. ఈ పరిశ్రమకు C M Chandrababu, deputy C M Pawan Kalyan శంకుస్థాపన చేయనున్నారు. ఏఎం గ్రీన్ గ్రూప్ అనుబంధ సంస్థ అయిన ఏఎం గ్రీన్ అమోనియా కాకినాడలో ప్రపంచంలోనే అతిపెద్ద గ్రీన్ అమోనియా ప్రాజెక్టులలో ఒకదాన్ని అభివృద్ధి చేస్తుంది. గ్రీన్ హైడ్రోజన్ ఆధారిత గ్రీన్ అమోనియా పరిశ్రమ ఏర్పాటుతో దేశంలోనే అతిపెద్ద పర్యావరణహిత పరిశ్రమలలో ఒకటిగా నిలిచి చారిత్రాత్మక అడుగు వేయనుంది. గత ఏడాది గ్రీన్కో గ్రూప్కు చెందిన ఏఎం గ్రీన్ సంస్థకు ఏడాదికి వన్ మిలియన్ మెట్రిక్ టన్నుల గ్రీన్ అమోనియా ఉత్పత్తి చేసే ప్లాంట్ ఏర్పాటుకు ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది. ఏడాదిలోనే ఈ ప్రాజెక్టు కార్యరూపం దాల్చింది. గ్రీన్ హైడ్రోజన్ను ఉపయోగించి పూర్తిగా పునరుత్పాదక శక్తితో కార్బన్ ఉద్గారాలు లేకుండా గ్రీన్ అమోనియాను ఏఎం గ్రీన్ సంస్థ ఉత్పత్తి చేయనుంది. బొగ్గు, చమురు, సహజ వాయువులతో తయారయ్యే గ్రే, బ్లూ అమోనియాకు భిన్నంగా ఈ ఉత్పత్తి జరుగుతుంది. నాలుగు వందల తొంభై ఐదు ఎకరాల్లో పదమూడు వేల కోట్ల పెట్టుబడితో ఏఎం గ్రీన్ సంస్థ ఈ ప్లాంట్ ఏర్పాటు చేస్తోంది. ఈ ప్లాంట్ ఏర్పాటు ద్వారా వేలాది మంది యువతకు ఉద్యోగ అవకాశాలు దక్కనున్నాయి. రెండు వేల ఇరవై ఏడు చివరి నాటికి ఉత్పత్తి లక్ష్యంగా పెట్టుకున్నారు. A M Green Ammonia plant Kakinada పోర్టుకు కేవలం ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది. గ్రీన్ అమోనియా అవసరమైన ప్రపంచ దేశాల ఎగుమతులకు అద్భుత అవకాశం ఉండనుంది. ఏఎం గ్రీన్ సంస్థ ఇప్పటికే జర్మనీకి చెందిన యూనిపర్ ఎస్ఈతో ఒప్పందం కుదుర్చుకుంది. రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి ఏడాదికి నూట ఇరవై ఐదు కేటీపీఏ గ్రీన్ అమోనియాను ఆ దేశానికి ఎగుమతి చేయనుంది. అలాగే మలేషియాకు చెందిన పెట్రోనాస్, సింగపూర్కు చెందిన జీఐసి, యూఏఈకి చెందిన ఏడీఏఐ వంటి సంస్థల సహకారంతో ఏర్పాటు చేస్తున్న ఈ ప్రాజెక్టు ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందనుంది. ఈ ప్రాజెక్టుతో పాటే కాకినాడలోనే రెండు వేల కోట్ల వ్యయంతో రెండు గిగావాట్ల ఎలక్ట్రోలైజర్ తయారీ యూనిట్ను కూడా ఏఎం గ్రీన్ ఏర్పాటు చేస్తుంది. కాకినాడలో ఏఎం గ్రీన్ కంపెనీ పది బిలియన్ డాలర్ల పెట్టుబడితో గ్రీన్ అమోనియా ప్లాంట్ ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి లోకేష్ తెలిపారు. ఏడాదికి ఒకటి పాయింట్ ఐదు మిలియన్ టన్నుల గ్రీన్ అమోనియా ఉత్పత్తి చేయడంతో పాటు జర్మనీ, సింగపూర్, జపాన్కు ఎగుమతి చేయనున్నట్లు తెలిపారు. ఈ ప్లాంట్ ఏర్పాటుతో ఎనిమిది వేల మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయన్నారు.